Hi viewers, welcome to Eagle Media Works. Tollywood cine నటుడు రవితేజ మధ్యాహ్న భోజనం చేయలేదు. అయితే ఆయన కోసం సిట్ అధికారులు dryfruits ను తెప్పించారు. ఈ ఫ్రూట్స్తోనే ఆయన సరిపెట్టుకున్నారు. అయితే భోజనం ఆఫర్ చేసినా కానీ ఆయన dryfruits మాత్రమే తీసుకుంటానని చెప్పారని ఎక్సైజ్ వర్గాలు తెలిపాయి. శుక్రవారం నాడు ఉదయం 10 గంటలకు రవితేజ ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకున్నారు. ఆయన విచారణ కొనసాగుతోంది. 7 గంటలు దాటినా ఆయన విచారణ సాగుతోంది. అయితే puri jagannadh తరువాత సినీ రంగానికి చెందిన ప్రముఖుల్లో రవితేజ కీలకమైన వ్యక్తి. అయితే రవితేజ విచారణలతో మొదటి దశ చివరి దశకు చేరుకుంది. అయితే ఇప్పటికీ కీలకమైన సమాచారాన్ని అధికారులు సేకరించినట్టు తెలుస్తోంది. తమ వద్ద ఉన్న సమాచారాన్ని రూఢి చేసుకునేందుకు విచారిస్తున్నారు. ఈ విచారణలో కూడా కీలకమైన సమాచారాలను కూడా సేకరిస్తున్నారట. అయితే ఈ కేసును మరింత లోతుగా విచారించేందుకు గాను సిట్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. సిట్ విచారణ సందర్భంగా మధ్యాహ్న భోజనం చేయలేదు రవితేజ. భోజన విరామ సమయంలో ఆయనకు సిట్ అధికారులు భోజనం ఆఫర్ చేసినా కానీ ఆయన భోజనం తీసుకోలేదు. అయితే dryfruits మాత్రమే తీసుకున్నారు. అయితే ఆయన కోసం dryfruits ను తెప్పించారు. సిట్ అధికారులు వేస్తున్న ప్రశ్నకు రవితేజ ఆచితూచి సమాధానాలు చెబుతున్నట్టుగా సమాచారం. కాల్విన్, జాషన్లతో సంబంధాలపై ప్రధానంగా సిట్ అధికారులు రవితేజను ప్రశ్నించినట్టు సమాచారం. అయితే ఈ ప్రశ్నలకు ఆయన ఆచితూచి సమాధానాలు చెబుతున్నారు. ఈ విషయమై ఆయన ఇప్పటికే న్యాయవాదుల సలహాలను తీసుకున్నారట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.